Stop using one time plastic. Stop using one time plastic. తోనే పడేయాలి, రోడ్డు మీద ఏమీ పడేయకూడదు. తర్వాత ఎక్కువ వ్యర్థాలు వచ్చిన వాళ్ళు హోటల్స్, వ్యాపార సంస్థలు, మన ఇళ్లలో ఫంక్షన్స్ అయినప్పుడు వాటిని కాలువల్లో పడేయకూడదు. ప్లాస్టిక్ వాడకము తగ్గించాలి. ప్లాస్టిక్ వాడకం తగ్గించాలంటే ఏ plastic? One time use plastic అస్సలు వాడకూడదు. వన్ టైం యూజ్ ఒక్కసారే వాడి పడేస్తాం. ఆ ప్లాస్టిక్ పూర్తిగా అంటారు. గో గ్రీన్ ఎలా అవుతాం మనం? గో గ్రీన్ అంటే ఏంటి? చెట్టు, ఒక మొక్కను పెట్టడం. మనకి ఇంట్లో పెద్ద చోటు లేకపోతే చిన్న చిన్న మొక్కలు, ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు చిన్న కుండీలో పెట్టచ్చు, పెంచచ్చు. చోటు ఉంటే మామిడి చెట్టు, జామ చెట్టు, సీతాఫలం చెట్టు, ఇట్లాంటి చెట్లు పెట్టచ్చు. ఇంకా ఎక్కువ చెట్టు ఉంటే వేప చెట్టు, రావి చెట్టు. పనికిరాని ఏ వస్తువు అయినా చెత్త వ్యర్థము ప్రాపర్గా డీల్ చేయాలి. దాన్ని సరిగ్గా ఏ విధంగా చెత్తని డిస్పోజ్ చేయాలి అంటే ఏ విధంగా దాన్ని మనం earth green, making air clean, stop using of plastic. నువ్వు చెప్పమ్మా పెద్దగా.
तुम आ जाओ, सब कुछ है वहाँ। ठीक? तुम सिर्फ आ जाओ, 17
నువ్వు చెప్పు.
Making earth clean.
Stop using of మళ్ళీ.
Stop using plastic clean.
వృక్షో రక్షితో రక్షితః.
Like, comment, and subscribe. Like, comment, and subscribe.